శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. మాంత్రికుడు వశీకరణ ప్రయోగం. ఈ యొక్క మాంత్రికుడు వశీకరణ ప్రయోగం ద్వారా మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ యొక్క వశీకరణం ద్వారా మనకు ఏమిటయ్యా మేలు అంటే మాత్రం, ఎవరైనా సరే మన నుంచి విడిపోయి వేరే ఒక వ్యక్తి ఆధీనంలో ఉన్నా, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, మళ్ళీ ఈ వశీకరణం ద్వారా మన వైపు తిరిగేలా రప్పించుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్య ఎక్కడ చూసినా చాలా వరకు మరుగుమందు పెట్టి ఒక స్త్రీని కావచ్చు లేక పురుషుడు కావచ్చు, ఎవరైతే గిట్టని వాళ్ళని వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క మాంత్రికుడు వశీకరణం కనుక మీరు చేపించుకున్నట్లయితే వాళ్ళు మరుగుమందు పెట్టుకున్నా లేక వాళ్ళతో వశీకరణం చేపించుకున్నా ఈ యొక్క మాంత్రికుడు వశీకరణం ద్వారా వందకు వంద శాతం మళ్ళీ మీ వైపు తిప్పేలాగా చేసుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్కు సంప్రదించండి. అదేవిధంగా మా యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాలకు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. సర్వే జన సుఖినో భవతు.